పోలేదండి.
సేవక
సేవక
తొందరగా త్రోవ చూపించు.
చార్ జంబర్ బా.
బంబూరా.
అబ్బా,
ఏమిరా?
ఏముండాయి పాప నీకు సామాన్లమ్మా.
సామాన్లు కాదురా, నగలు ఆభరణాలు.
ఈడతన్నదిడా గణేష్ నిద్రపోతాన్నాడా.
ఎలా
ఆయన కోపం వచ్చి అనుకో, ఆయన ఆడే ఉండేదా.
అక్కడ ఎందుకు ఉంటున్నాడురా? ఎక్కడ?
ఆయన కోపం వచ్చి అనుకో తొండలు మెత్తుకుని కొడతాడా.
అవునా?
మన గలాట్లు అవసరమా?
ఎక్కడ ఉన్నాడు చూపించరా.
లేదు, ఇంకా పండగ దగ్గరికి రాలా, పండగ దగ్గరికి రాలా, పండగ ఇంకా ఉంది, అందుకే దగ్గరికి రాలా. పాప మీ దగ్గర ఇన్ని సామాన్లు ఉన్నాయి కదా, నాకు ఒకటి ఏంటా?
రే ఆభరణములు లేకున్న నగలు.
అదే నాకే ఈ ప్రకారం ఉందే, ఆయనకి అమీర్కి ఎట్లుందేమో ఇట్లా ఇట్లా అనుకుంటా అన్నాడు.
నాకే సూపర్ రాణిలు ఉన్నాయి.
చూసియా, మీరు ఏమిటికి పనికొస్తారు, సూపర్ రాణీలు ఉన్నాయి. అచ్చమ్మమ్మ
నువ్వు బొబ్బను ఏమీ తరము చెల్లను.
వచ్చేలేదులేమమ్మ. ఇంకో కింద ఇట్లా పోయి వస్తే వచ్చేలే.
ఏయ్
ఏ ఎవరినా వేస్తే వాళ్ళు ఊరికే ఉంటారా, తంతారంతే వాళ్ళు.
సేవక ఏమి నగలు కావాలని నీకు?
పాప
నా ఏమో కిరీటం ఇత్తునా,
నీకు వద్దు, ఇంకా దిగోకే వద్దు, ఇంకా దిగోకే
పోనీ ఇవి కావాలనా?
చంద్రహారం ఇత్తునా,
వద్దు, ఇంకా దిగోకే వద్దు, ఇంకా.
పోతే నా మూలు ఇత్తునా,
నేను అందుకే చేతులు అడ్డం పట్టుకుంటా.
వాడు కాలు మొక్కుతాడు.
అయ్యో ఈయన మగములు ఉండు
పోనీ వస్త్రములు ఇద్దునా?
సూపర్ రాణి,
వద్ద.
నా గాజులు ఇత్తునా,
ఎవరప్ప సూపర్ రాణా?
సూపర్ రాణి,
రే గాజులు ఇత్తునా,
ఇద్దునా?
వడ్డ
ఇంకేమి కావాలనురా?
ఇంకోటి ఉంది.
నా వడ్డానం ఇత్తునా?
సూపర్ రాణి.
వడ్డానమా?
కొంచెం దిగుకే.
ఏరే డాన్సు సూపర్ రాణి.
వడ్డానం కావాలనా? గొంతు పోతుందిరా.
పోయలే ఎస్టేట్ సీనప్పుళ్ళ మీద వస్తాడంతే.
ఏరే సూపర్ రాణి డాన్సు,
సేవక, కార్యం సాధించుకుని వచ్చిన తర్వాత ఇస్తున్నాము లేరా, తొందరగా ట్రోల్ చూపించు.
ఎవరమ్మా మీరా? మీరు ఇచ్చేవాళ్ళకి ఏంట్రా స్వామి నా కొట్టుకి.
సూపర్ రాణి.
ఎవరికి ఇవ్వలను? ఎవరికి?
ఆయన మళ్ళీ యజమానికి, నువ్వు మీ యజమానికి.
ఏమిరా?
అదే ఇచ్చేది.
వడ్డానము.
అదే నా ఏలంటే కుదురు పెట్టుకునే బాగుంటుంది, దగదగా అని మెరుస్తా ఉంది. ఓయమ్మ దగదగ.
ఏమని? డగడగా.
ఏ తొందరగా
పాప ఆడేమిటికి నాట్యం చేసేది? నా దగ్గర చేయండి నాట్యం.
ఏమి నాట్యమా?
ఏముందిరా
నాకేం తక్కువ?
ఏమున్నది?
అందమైన జుట్టు, కాటుప్రారికి గడ్డము, చేతులు, కాళ్ళు, కడుపు.
ఆ ఉన్నది. ఓహో. ఉమ్. అబ్బో. అమ్మా.
కృష్ణారెడ్డి వాడు లోపల ఉంటాడు.
వాడేవాడురా? చూపించు.
వాడిని చూసి అనుకో మళ్ళీ వెళ్ళిపోతారు. పాప ఇప్పుడు ఎట్లా పోవాలి తెలిసిన
దారి చూపించరా.
వాడిని అన్న లైట్లు అట్లా ఆఫ్ చేయండి, చూపించేస్తా. ఇప్పుడు అయిపోయినట్లు అయిపోతుంది. కృష్ణారెడ్డిని చూపిస్తా అన్న. ఇప్పుడు ఎట్లా పోవాలి తెలిసిన? అయ్యో అయ్యో మొహం ఇంత యావలో నా కర్మ కదరప్ప. పాప ఈ పొద్దు ఎట్లా పోవాలి తెలిసిన? ఈ పొద్దు మాత్రమా పోతా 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 కాకదూరు కాడివి చీమలదూరు చిట్టడివి.
ఏయ్, చీమలు ఎద్దురు చిట్టాడలో మేమెలా దొరుకుతున్నాం?
ఆడ పెద్ద చీకి పొద.
అమ్మో, చీకి పొదలా
ఎలా మీరు చూసిండ్లా?
చూడలేదు సేవక.
పొదలే చూసిండ్లా నువ్వు? ఒక నాటికినో చూసే ఉండ్లా.
లేదు. ఏ మూర్ఖుడా, మేము దేవలోకమున ఉండేటి వారము కదా, ఎలా చూస్తున్నాం?
ఇంక మీ అమ్మాయిలు శనికాయలు ఇప్పించేకొచ్చేదా?
ఎవరు?
మీ అమ్మ ఎల్లమ్మ నిన్న కాదు మొన్న వచ్చింది మాకే శనగిత్తనాలు వేసేకే.
ఎప్పుడు చూసావు? ఎప్పుడు? ఎక్కడికి? ఆహా.
వాడినాడు జయరామ్ కూడా అమ్మ సన్న కొంపలు వచ్చింది వాడు కాదు. పాపా మీరు చూసే ఉండ్రు చీకిపడ్డ వెనక పక్క ఆ పక్క మేలి కంపెనీకి వస్తా ఉంటే నువ్వు మూడు తెప్ప మళ్ళా ఉమ్మే, మళ్ళా ఉమ్మే, చాలా ఇంకా ఉమ్మే.
ఉం? నేను చూడలేదు. ఎవరు?
ఎంగిలేం పాప నీకెంత తీయగా ఉంది, నీకేమైనా షుగర్ రా?
రే, నీకు రానిరా.
అది దాటుతా ఉన్నట్లే పెద్ద వంక. మా అమ్మ వాములు వాములే దొబ్బేసినారు. నువ్వు అమ్మ
అక్కడ వంకలు కూడా ఉన్నాయా సేవక?
వంకలు చూసినదా తల్లి?
లేదు సేవక.
చూసే ఉండలో ఒక నాటికే వాకిల్లే కుసునుకొని వాడు విడబట్టి కొట్టి ఈడ్చుకొని పోయా. నేను చూసిన్నాను.
ఎవర్రా?
సీమ కోసు లేకపోయి మీరు సీమ కోసం అంతా ఏమిటి తప్పేస్తుంది? ఉండు నువ్వా
ఆ అయిపోయి ఏమన్నా ఉందా చరిత్ర ఏమన్నా?
వాయిని చెప్తే చాలా ఏమిటి పోయింటారు మీరా సీమ కోసం లేక?
ఏ మేము అలా ఎందుకు వెళ్తున్నామురా?
అప్పుడప్పుడు మాత్రం ఆవులు మేపుతా అయిపా. యావనప్పా కరెక్ట్గా చెప్పా అయిపా. సీమావులతో మేపుతా ఉండే కర్రలంతా పొర్లిచ్చేసి సీమావులతో మేపేది. అది దాటుతానట్లే ఆ గడికి ఈ గడికి మధ్యలో ఒకే ఒక మాన్ ఈ ప్లీజ్ మాన్
ఏమిటి? వృక్షము.
ఆడు తపస్సు చేస్తా అంటాడు.
కశ్యప రాజేంద్రుడు ఎలా?
నువ్వు బాగుండవురా.
ఆటికి పోయినప్పుడు మురిమాన్ దయ్యాలు వస్తాయి.
దయ్యాలా?
యో, కూర్చోండి.
వద్దు అంటే వెళ్ళే పోతాను, నాకేం అంత బాధలే, బాధపడేదానికి నేను మరిమాన్ దయ్యాలుంటాయి.
అమ్మో నాకు భయము.
నీకు భయము పాపా?
అవును సేవక.
అవి వచ్చినప్పుడు కదలకూడదు, కదలకూడదు, మెదలకూడదు, అట్లే ఉండాలా.
అలాగే ఉండాలా?
ఎట్లుండాలి తెలిసిన? Side please.
మా బాధ ఏమో మేము పడుతున్నామని వెళ్ళుమురా.
అంటే మేము అలా రాము, గగన మార్గమున పుష్పక విమానంలో వస్తున్నాం.
ఇంక ఎట్లొస్తారా
నువ్వెలా వస్తున్నావు?
అంటే పైన నేను మీ కాళ్ళు తిరిగా పట్టుకొని పైకి ఎట్లా చూసుకొని వస్తా.
అయ్యో మూర్ఖుడా, ఆడవారి కాళ్ళు పట్టుకునే సిగ్గులేదు నీకు.
ఈడింత జనం ఉండారు పెండ్లేండి మగోళ్ళు, ఉండో ఇంత జనం ఉండారు పెండ్లేండి మగోళ్ళు.
దుర్మార్గుడా, దుష్టుడా.
ఎవరు ఆడవాళ్ళ కాళ్ళు పట్టుకోకుండా చేతుల పైకి ఎత్తమని చూద్దామా? ఎవరా ఎత్తమని చూద్దామా? నా ఎదురుగా కార్లేకి ఎక్కించిపోయింది అదే బైదే మిలా ఉండేదంతా చెప్పేస్తాను నేను. ఎత్తమని చూద్దామా? ఒక టైం లేకుండా ఒక టైం పట్టుకోవాల్సిందే.
ఎత్తురా చెయ్యి.
పాపా మీకు వాడు పట్టుకోండాడు, అందుకే పాపా మీకు ఎవరు పట్టుకోండిలా.
లేదు సేవక.
అయ్యో ఏమన్నారు ఎంత నీది రామాయణము?
నీ బొబ్బను నాకు డాన్స్ కావాలా,
ఉండు, ఏం నీ రామాయణం ఏం చెప్పు. నిలిపేస్తామా?
నాకు డాన్స్ కావాలా.
నిలిపేస్తామా అంటే డ్యాన్సే ఆడుతా ఉండేది. కొండ్లుంటే ఇంకేం పాట పడినాయి నువ్వు అమ్మయ్య. పాప వెనక రాను పోనీ మబ్బులేక నేను పట్టుకుంటా.
రే వెళ్ళరా. సరే మనం ఇక వెళదామా? చక్కనైన పోయే రాజు ఎక్కడైనా చూసేరా, చక్కనైన పోయే రాజు
ఎక్కడైనా చూసేరా, మీరెక్కడైనా చూసేరా,
ఎటువంటి వాడమ్మా ఎటు పోయే చెప్పమ్మా నా జతగాడమ్మా, ఆహా అతడేనమ్మా.
జతగాడమ్మా. ఒక చేతిలో ఒక చేతి నీళ్ళయ్యా, ఒక చేతిలో అమ్మ ఒక చేతి నీళ్ళయ్యా,
సోకైన వాడమ్మా
బల బంగారు బాబు వాడమ్మా,
ఎటు పోయెనో ఏమో గుట్టు మాకు తెలిదమ్మా, ఎటు పోయెనో ఏమో గుట్టు మాకు తెలిదమ్మా. అందా చందాల చూసి ఆశపడినాడమ్మా,
అందా చందాల చూసి ఆశపడినాడమ్మా, మా దోషమేమీ లేదమ్మా,
ఎటువంటి వాడమ్మా
ఎటు పోయే చెప్పమ్మా నా జతగాడమ్మా, ఆహా అతడేనమ్మా.
అందమైన చిందమైన రంగు చేసేవాడమ్మా.
అందమైన చిన్నమైన రంగు చేసినాడమ్మా, బలి సోకైన వాడమ్మా.
వాడమ్మా బల బంగారు బాబు వాడమ్మా.
ఎటు పోయెనో ఏమో గుట్టు మాకు తెలీదమ్మా.
ఎటు పోయెనో ఏమో గుట్టు మాకు తెలీదమ్మా.
చుక్కాలంటి వేటగాడు.